వెల్కమ్ టు మై ఛానల్ సిఎస్ సుమన్ అండ్ సిఎస్టీవీ నేను ఇప్పుడు మెదక్ దగ్గర బోధన చౌరస్తాలో ఉన్నాను బోధన చౌరస్తా నుంచి పోచరామెల్లె రోడ్లో డైట్ కాలేజ్ ఉంది ఈ స్టూడెంట్స్కి డైలీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మార్నింగ్ నైన్ థర్టీకి కాలేజీ ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అయిపోతుంది ఇక్కడ నుంచి కాలేజ్ నుంచి డైట్ కాలేజ్ నుంచి బోధన చౌరస్తాకి వెళ్ళి మళ్ళీ అక్కడ బస్ వెళ్ళడానికి రాత్రి ఎయిట్ అవుతుంది పిల్లలకి బట్ డైలీ ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు బట్ ఏంటని మార్నింగ్ మార్నింగు ఇటు టూ కిలోమీటర్సు ఈవినింగు ఉల్టా టూ కిలోమీటర్స్ నడవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాలేజీ యాజమాన్యంతో కూడా చాలాసార్లు చెప్పారంట ఏందనంటే మాకు బస్సు అరేంజ్ చేయండి మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఏంటంటే జస్ట్ చౌరస్తా వరకు అమ్మ మీ బాధ ఏం చెప్పండి అమ్మా మీ పేరు సుజాత చెప్పండి అమ్మా తల్లి మీరేం టెన్షన్ పడకుండా మాట్లాడండి మీ సమస్య ఏంది చెప్పండి మీరు పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారు సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు ఎంతమంది స్టూడెంట్స్ నడుచుకుంటూ పోతారు ఎంతమంది బళ్ళ మీద వస్తారు జస్ట్ చెప్పండి అంతే ఎవరు మాట్లాడతారమ్మా మాట్లాడండి చెప్తల్లి లైవ్ అమ్మ మాట్లాడు మాది ఇక్కడే డైట్ కాలేజ్ మీ పేరు తల్లి నా పేరు కల్యాణి మేము రోజు మార్నింగ్ ఇక్కడ ఔరంగాబాద్ తాండాలో బస్సు దిగి టూ కిలోమీటర్స్ కాలేజ్ కి నడుచుకుంటూ వెళ్తాం మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ ఈవినింగ్ ఫైవ్ కి మళ్ళీ నడుచుకుంటూనే రిటర్న్ వెళ్తాం సో కాలేజ్ కాలేజ్ లో సార్ వాళ్ళకి చెప్పాము చెప్తే సార్ వాళ్ళు చెప్పారు పట్టించుకున్నారు సో సార్ వాళ్ళు పట్టించుకున్నారు బస్ వేసి బట్ దాదాపు మీరు నడుచుకుంటా వెళ్ళబట్టి

తర్వాత మళ్ళీ వెళ్ళి డిపోలో వెళ్ళి అడిగితే రేపు వస్తుంది మండే నుంచి వేస్తాం కొన్ని రోజులు టైం పడుతుంది అని రిక్వెస్ట్ చేయండి మీ అయోజమణ్యానికి తెలిపాలనుకున్నది మీ అందరు రిక్వెస్ట్ ఏంటంటే చెప్పండి యాజమాన్ వాట్ టూ రిక్వెస్ట్ డిపో మెయిన్ టూ ప్రొవైడ్ ఆ బస్ ఓకే అంటే మార్నింగ్ ఈవినింగ్ మాకు బస్ కావాలి ఎందుకంటే మేము హాస్టల్లో ఉంటాం సార్ ఇక్కడ నడుచుకుంటూ వెళ్తాం ఏమైనా ప్రాబ్లం అయితే మాకే కష్టం కదా ఒక్క బస్ మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ కి ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ బస్ టూ కిలోమీటర్స్ వరకు మొత్తం ఫీల్డ్ ఏరియా ఉంది మేము అమ్మాయిలం వాంట్ ప్రొటెక్షన్ సో మాకు బస్ కావాలి సార్ మేము డిపో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం బస్ కావాలని ఓకే ఇంకా నెక్స్ట్ అమ్మా చెప్పమ్మా సమస్యలు చెప్పండి చెప్పండి ఓకేనా బట్ ఏంటంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళకి వీళ్ళ స్టూడెంట్స్ ఒకటే చెప్తున్నారు బట్ యాజమాన్యం అనలేకపోతున్నారు ఓవర్ అనలేకపోతున్నారు బట్ వాళ్ళకి కావాల్సింది బస్సు ఏంటంటే టైంకి కాలేజ్కి వెళ్ళాలి మళ్ళీ కాలేజ్కి వెళ్ళకపోతే హాఫ్ అన్ అవర్ గొడవ కూర్చి చెప్పిస్తారు అట తెలుసు కదా గొడకూర్చి అంటే బట్ ఏంటంటే ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకి బస్సు కావాలి టైంకి బస్సు అరేంజ్ చేయాలనేది వీళ్ళ రిక్వెస్ట్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఈవినింగ్ కాలేజ్ అయిపోయిన తర్వాత ఒక్క బస్సు అరేంజ్ చేసినా సరే ఓకే అంటున్నారు ఏందనంటే వీళ్ళందరికీ కలిసి ఒక బస్ అరేంజ్ చేస్తే సరిపోతుందని చెప్తున్నారు ఇంకేమైనా సమస్య అమ్మ చెప్పండి

ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ అది ఒక బస్ టూ కిలోమీటర్స్ వరకు మొత్తం ఫీల్డ్ ఏరియా ఉంది మేము మళ్ళీ అమ్మాయిలం వి వాంట్ ప్రొటెక్షన్ సో మాకు బస్ కావాలి సార్ మేము డిపో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం బస్ కావాలని ఇంకా నెక్స్ట్ తల్లి చెప్పమ్మా సమస్యలు చెప్పండి